Mystic vibration numerology. మనకి త్రిమూర్తులు అనుకుంటాం కదండి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్. ఇందులో బ్రహ్మలో మకారం, మీకు తెలిసిన మకారాలు వేరే కావచ్చు, కానీ బ్రహ్మలో ఉన్నది మకారం. సో బ్రహ్మకి ఏమిటి, క్రియేటర్ అంటాం. అలాగే క్రియేటర్ కాబట్టి సమస్త సృష్టికి తల్లి తండ్రి బ్రహ్మ మాత్రమే. అందుకే మగ పిల్లల పేర్లు మాతో START అయిన పేర్లలో వీళ్ళు పేరెంట్స్ని కొంచెం రెస్పాన్సిబిలిటీతో చూసుకుంటారు అని చెప్పచ్చు. తర్వాత ఈ మా ఉంటూ మళ్ళీ మహేశ్వరలో ఉన్నటువంటి మహేష్ కనుక ఉన్నట్లయితే మీ అందరికీ తెలిసిన ఎగ్జాంపుల్ ఉంది కదండి, మహేష్ బాబు. కొంతమంది ఇలాగా మనకి ఎగ్జాంపుల్స్ లాగా కనపడతారు, కానీ ఇదే మహేష్ పేరున్న వ్యక్తి జీవితాన్ని నాశనం చేసుకుని రకరకాల వివాదాల్లో ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు. నా పేరు మహేష్ అండి, నాకేం కలిసి రావట్లేదు అనేవాళ్ళు ఉన్నారు. దీనంతటికీ నేను ఒకటే చెప్తానండి, మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబరు నిర్ణయించిన లక్షణాల ప్రకారం ఆ లక్షణాలతో ఉంటేనే అది బ్రహ్మలో మకారమైన మహేశ్వరుడిలోని మహేష్ అయినా మనకి సౌకర్యవంతమైన జీవితాన్ని ఇస్తాయి. మహేష్ అని పేరు పెట్టుకుంటే కుబేరుడు అవుతాడా? నో డౌటా. అందరూ అవుతారా అండి? అవన్నీ ఉండవండి. కాబట్టి ఇక్కడ ఒక పేరు కూడా ఎలా పనిచేస్తుంది మీకు, మీరున్న పరిస్థితులు ఏమిటి, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న పరిస్థితులు ఏంటి, అన్నిటిని మించి యూనివర్స్ ఇండికేషన్స్కి, యూనివర్సల్ వైబ్రేషన్స్కి మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత దగ్గరగా ఉంది, అప్పుడు కదా కుబేరతత్వం వచ్చేది. అంతేకాని మహేష్ పేరు పెట్టుకోగానే కుబేరుడైతే కాడు. అందుకే చెప్పానండి, ఒక పేరు ఒక వ్యక్తిని నిలబడితే అదే పేరు ఇంకో వ్యక్తిని పడేయగలదు కూడా, ఆ సామర్థ్యం ఉంటుంది. అలాగే ఈశ్వరుడి పేరు చెప్పంగానే ఈశ్వరులో వారుంది అంటున్నారు, దాన్ని తీసేసి మనం వి పెడుతున్నాము, ఓకే ఏదో లెక్కలు వేస్తాం బాగుందని చెప్తున్నాం. మరి ఈశ్వర్లో వారని ఎందుకు ఉంది అంటే అది కేవలం ఈశ్వరుడికి సంబంధించి మాత్రమే. Because ఈశ్వరుడిని మనము లయకారుడు అంటారు. బ్రహ్మ క్రియేట్ చేస్తే అర్థమైందండి, విష్ణు సంరక్షిస్తే లయాన్ని చేయగలిగిన వాడు ఈశ్వరుడు ఒక్కడే. కేవలం ఆ ఈశ్వరుడికి మాత్రమే ఆ ఈశ్వర్ పేరులో లయం అనేది ఆయన ఒక్కడికే సాధ్యం. మిగిలిన చరాచర సృష్టిలో జగత్తులో ఈశ్వర్ అని పేరు ఉంటే అందులో వార్ యాక్టివేట్ కాదండి. కాబట్టి ఈ సూత్రం తెలియకుండా ఈశ్వర్ అందులో వారుంది మార్చేద్దాం, అలా ఎలా అండి? సరే, అంత ఈశ్వరుడి పేరు పెట్టుకుంటే ప్రపంచంలో చెడుని తీసేస్తూ ఉండాలి కదా. మనమే ఎందుకు చెడుకు లొంగిపోతాము? కాబట్టి కేవలం ఈశ్వరుడికి మాత్రమే, అది కూడా ఈశ్వరుడిని ఇంగ్లీష్లో రాస్తే కదా మీకు వారు వచ్చేది, తెలుగులో ఈశ్వర్ అని రాస్తే రాదు కదండి. కాబట్టి తెలిసి ఉండాలండి స్టార్టింగ్ ఏంటి, ఎటువైపు ఎత్తుకుంది ఆ పాయింట్, ఎండింగ్ ఎటు వస్తుంది, అనలైజేషన్ ఏంటి, దీనివల్ల మనం తేల్చుకునే విషయం ఏంటి తెలియకుండా మీ పేరు ఈశ్వర్ అయితే మీరు యుద్ధం చేయాలి. దేంతో యుద్ధం చేస్తారు మీరు? దేంతో యుద్ధం చేస్తారండి? ఈశ్వర్లో వారనేది కేవలం ఆ ఈశ్వరుడికి, ఆ పరమేశ్వరుడికి మాత్రమే సొంతం. ఏ మనిషికి ఈశ్వర్లో వారు పని చేయదు. కాబట్టి మీ పేరులో ఈశ్వరు ఉంటే వారుందని మాత్రం భయపడకండి. అలా చెప్పేవన్నీ కూడా ట్రాష్ అంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.